పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు 2024 నుంచి 25 వరకు సంవత్సరానికి ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు పంపిణీ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం కళాశాలలోని తరగతి గదులను మరియు కళాశాల ప్రాంగణంలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి గారు, పిడుగురాళ్ల మండల నూతన తహసీల్దార్ పి మధుబాబు గారు, జనసేన పార్టీ గురజాల నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు గారు, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొనటం జరిగింది.
అన్నీ బాగున్నాయి కానీ అంటే ఒక్క హాస్టల్ వెనుకబడి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అన్ని పెంచి చూసారు. ఏ హాస్టల్ లేదు సార్. గతంలో మేము కలెక్టర్ గారు ప్రయత్నం చేసాం. కలెక్టర్ గారు చేద్దాం చేద్దాం చెప్పారు.
తర్వాత సిఈసిపి సాగర్ యశోద, సాగర్ యశోద, యశోద.
గౌరవనీయులు పిడుగురాళ్ల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, శాసనమండలి సభ్యులు గంగా కృష్ణమూర్తి గారు, పెద్దలు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజే పిడుగురాళ్ల తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్న మధుబాబు గారు, అదేవిధంగా మన్నం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థిని విద్యార్థులకి పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది.
గత 5 సంవత్సరాలు మనం చూస్తే విద్యా వ్యవస్థని ఏ విధంగా గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు, ఈ వ్యవస్థలో ఏవేవో మార్పులు చేయాలని చెప్పి చాలా వరకు దానికి ఇబ్బందులు కూడా గురి చేశారు. నాడు నేడు పెట్టి రంగులేసి బిల్లులు చేసుకున్నారు తప్పితే కనీసం టీచర్స్ని లేకపోతే ప్రిన్సిపాల్స్ని గౌరవించే విధానం కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది. నిర్బంధంగా పీక నొక్కేసింది. రోడ్ల మీద కూడా రాని పరిస్థితిలో వాళ్ళని తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర లేకపోతే టాయిలెట్ ఫోటోలు తీసి పంపించమంటాం, ఇవన్నీ కూడా చేశారు. మనం ఒకసారి చూస్తే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ శాఖని గౌరవ లోకేష్ గారు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరిచేదాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దానిలో భాగంగానే విద్యార్థుల్లో నైపుణ్యత పెంచి వాళ్ళకి బాగా చదువుకొని సమాజంలో రాణించే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత 5 సంవత్సరాలు ఉద్యోగాలు కూడా లేవు, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేవు, బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మరలా అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని ప్రగతి పట్టాలపై ఎక్కించేదానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానిలో మొట్టమొదటిది విద్యా వ్యవస్థ. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, దేశానికి ప్రధానమంత్రి అయినా, లేకపోతే ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా అందరూ కూడా ఈ పునాదులు మీరు ఎలా అయితే స్టూడెంట్స్ కూర్చున్నారో అందరూ కూడా మీలాగనే చదువు నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళే, ఈ విద్యా వ్యవస్థ నుంచి పైకి వచ్చిన వాళ్ళే అన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవానికి ముందున్నాడు గురువు. అటువంటి గురువులు మనకి విద్యా బుద్ధులు నేర్పించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. దయచేసి ఈ ప్రభుత్వ కళాశాలను కూడా మేము కృష్ణమూర్తి గారు అందరం మాట్లాడుకొని త్వరలో లోకేష్ గారి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి డిగ్రీ కళాశాలగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. దానికి కావాల్సిన మౌలిక వసతులు, బిల్డింగ్స్ కానీ, ల్యాబ్స్ కానీ, మిగతా అన్నీ కూడా దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి ఇది అయిపోయిన తర్వాత మిగతా బిల్డింగ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ ఒకసారి పరిశీలించి, ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పారు అంతా బాగా సక్రమంగా నడుస్తూ ఉంది, ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదని. ఈ ప్రభుత్వంలో ఏ ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దానికి మీరు ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది మా నోటీస్కి తీసుకురండి. తప్పకుండా మనం అన్ని విధాలుగా నిధులు ఇచ్చి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా మనం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు కూడా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి. మీరు ఒకసారి పక్కన రండి. స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి. ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. మీ తల్లిదండ్రులు మీపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా సమాజంలో మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. నేను పెద్ద అయితే కలెక్టర్ కావాలి, లేకపోతే ఎస్పీ కావాలి, లేకపోతే టీచర్ కావాలి, లేకపోతే ఆ లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం నెరవేర్చటగా మీరు చదువుకోవాల్సిన బాధ్యత ఉంది. అబ్దుల్ కలాం గారు చెప్పింది అదే, కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోవడానికి లక్ష్యంతో ముందుకు వెళ్ళండి అని చెప్పారు అబ్దుల్ కలాం గారు. సో మీరు కూడా అవే మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశంలో రాష్ట్రాలు ఎవరు ఏ వ్యవస్థలో ఉన్నా, లక్షల కోట్లు ఉన్న వాళ్ళైనా, అయితే మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు, లేకపోతే మీ ప్రిన్సిపాల్ గారు, మీరు హెచ్ఎం గారు అందరూ మీలాగా బెంచీల్లో కూర్చొని చదువుకున్న వాళ్ళమే. సో ఏ పెద్దవాళ్ళైనా ముందు ఎక్కడి నుంచే రావాలా. అందుకే తప్పకుండా మీరు లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. చాలా చిన్న కుటుంబాలు, ఎస్టీ తండాల్లో చిన్న చిన్న కుటుంబాల నుంచి కలెక్టర్లుగా, ఎస్పీలుగా, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఉన్నతమైన స్థాయిల్లో ఉన్న ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు సమాజంలో. వాళ్ళని ఆదర్శంగా మీరు తీసుకోవాలని చెప్పి కూడా మీకు కూడా తెలియజేసుకుంటూ ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి.
ఆశీస్సులు మా ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరు అన్ని విధాలుగా.
ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆలోచన చేసే పరిస్థితి ఉంది. మీరు తప్పనిసరి కూడా మీరు సిబ్బంది చెప్పినటువంటి, మీ అధ్యాపకులు చెప్పినటువంటి విధానంగా మీరు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఎందుకంటే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యార్థులు మీరందరూ జీవితంలో మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలో మన గోల్ అనేది కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి సిబ్బందికి, కళాశాల సిబ్బందికి, మీ అందరికీ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.